Hi friends, welcome back to my channel. Chicken gravy కోసం నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు పసుపు ఇంకా ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. Two times two times wash చేసుకున్న తర్వాత మనం ఇందులో సరిపడిన ఉప్పు, కారం ఇంకా పసుపు, ఒక స్పూను పెరుగునైతే వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మనం మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ మనం నానబెట్టుకోవాలన్నమాట చికెన్ని. ఇంతలోపు మనమైతే ఇందులో వేయడానికి ఒక పేస్ట్ని అయితే తయారు చేసుకోవాలి. అదేంటంటే చూపిస్తున్నాను కదా, ఇందులో నేనైతే ఒక మిస్టేక్ చేశాను, అది మీరైతే మాత్రం అస్సలు చేయొద్దు. ఇంకా మనం ఈ పేస్ట్లో గసగసాలు కూడా వేసుకోవాలి. గసగసాల వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో మనం టూ ఆనియన్స్ ఇంకా టూ టమాటోస్ మనం ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకోవాలి. అందుకే ఇలా కట్ చేసుకొని ముందే పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోని నేను అదొక మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అదేనండి. ఆనియన్స్ అయితే ఎప్పుడు కూడా గ్రైండ్ చేసిన పేస్ట్లో వేసుకోకూడదు, దానివల్ల టేస్ట్ అనేది పోతుందన్నమాట. మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా. వెల్లుల్లిపాయలు తక్కువ ఉండడం వల్ల నేనైతే ఆనియన్ వేసాను. సో దానివల్ల టేస్ట్ అయితే కొంచెం తగ్గింది. మీరైతే అస్సలు చేయొద్దు. సో పేస్ట్ అయితే ఇలా చేసుకున్నాక మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే సరిపడిని వేసుకోవాలి. చికెన్కి ఎప్పుడు కూడా సరిపడిన ఆయిల్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా ఒక చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, నేనైతే ఒక మూడు యాలకులు అయితే వేసుకున్నాను. దానివల్ల స్మెల్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇలా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ఏదైతే మనం చికెన్ని నానబెట్టుకున్నాం కదా, అదైతే మనం వేసేయాలన్నమాట. ఇప్పుడు చికెన్ ఏంటంటే బాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా తేలాలన్నమాట. సో ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువగా కలపకండి, దానివల్ల ముక్క ఇరిగిపోతుంది. సో ఇలా వేగిపోయిన తర్వాత మనం టొమాటోస్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మనకి చూసారు కదా ఇలా ఉంటుంది. సో దీని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలన్నమాట.
టూ మినిట్స్ పాటు మనం ఇలా వేయించుకున్న తర్వాత మనం సరిపడిన వాటర్ అయితే వేసుకోవాలి. కానీ మర్చిపోకుండా మనం చేయాల్సిన పని ఏంటంటే ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది మనం చూసుకోవాలి. సరిపోకపోతే మనం ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ధనియాల పౌడరు ఇంకా చికెన్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మనం ఇలాగ లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ బాగా తేలి మనకి ముక్క అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొత్తిమీరని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇందులో మనం పాలమీగడ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. ఏంటి బ్లాక్ స్పాట్స్ పాలమీగడ మీద అనుకోకండి, అది ధనియా పౌడర్ పడిపోయింది అంతే. సో ఇందులో మనం కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవచ్చు, హాఫ్ స్పూను. సో ఇలా చేసుకుంటే మనకి చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇది మా మమ్మీ చేస్తూ ఉంటారనమాట. నేనైతే ఆ ఉల్లిపాయలు గ్రైండ్ చేసినప్పుడు వేసి పెద్ద మిస్టేక్ అయితే చేశాను. మీరైతే అస్సలు చేయొద్దు. ఉల్లిపాయలు వేసుకోకుండా రెండు వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి పేస్ట్. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ గ్రేవీ. ఈ గ్రేవీ వచ్చి మనకి రోటీతో, చపాతీతో, పరోటాతో, bagara rice, biryani, normal rice, dosa, idli ఇంకా దేంతో తిన్నా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఇలా చేసుకొని టేస్టీ టేస్టీగా తినేయండి. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.